ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక సాగర్ అనేట ఆయన వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాకు పోస్ట్ ద్వారా పంపిన ఉత్తరంలో ఏముందంటే, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, Director of Medical and Health Department వారికి, Director of Vigilance Enforcement Hyderabad వారికి, సెక్రటరీ వైద్య ఆరోగ్య శాఖ, కమిషనర్ వైద్య విధాన పరిషత్, జిల్లా కలెక్టర్ ఖమ్మం, జిల్లా కలెక్టర్ కొత్తగూడెం, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ ఖమ్మం జిల్లా, సూపరింటెండెంట్ భద్రాచలం, సూపరింటెండెంట్ వైద్య విధాన పరిషత్ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి వారికి మొత్తం ఈ పద్నాలుగు మందికి లెటర్ పంపారు. ఆ పంపిన దాంట్లో ఏముంది? ఆర్య ఖమ్మం జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చట్ట వ్యతిరేకంగా డిప్యుటేషన్ మీద పనిచేసే ఆర్వీఎస్ సాగర్ అనే ఆఫీస్ సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ యొక్క అక్రమాలు మరియు అరాచకాలపైన వివరంగా ఫిర్యాదు చేయుచున్నాము. కావున విచారణ జరిపి చట్టపరంగా తగు చర్యలు తీసుకొనుట కొరకై మనవి. ఇతను గత మాజీ బీఆర్ఎస్ మినిస్టర్ పువ్వాడ అజయ్ కుమార్ గారి పేరు అడ్డం పెట్టుకొని చట్ట వ్యతిరేకంగా యూనియన్లో నియామకమై హాస్పిటల్లో పనిచేసే మహిళా నర్సులను మరియు హాస్పిటల్ సిబ్బందిని అన్ని రకాలుగా అంటే చెప్పుకోలేని విధంగా వేధింపులకు గురి చేసినాడు. కావున తక్షణం ఇతడి మీద చర్యలు తీసుకొని బదిలీ చేయుట కొరకై మనవి. మా మనవి ఏమనగా, ఖమ్మం జిల్లా ఖమ్మం వైద్య విధాన పరిషత్ ప్రధాన వైద్యశాల కార్యాలయంలో ఆఫీస్ సూపరింటెండెంట్గా భద్రాచలం నుండి డిప్యుటేషన్ మీద ఖమ్మం వచ్చినటువంటి ఆర్వీఎస్ సాగర్ అనే అతను చేసే అవినీతి, రెండో పేజీలోకి అవినీతి అక్రమాల గురించి ఈ దిగువ విధంగా వివరంగా తెలుపుతున్నాము. కావున విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారి వారి చేత విచారణ జరిపించి సాగర్ మీద చట్టపరంగా తగు చర్యలు తీసుకోగలరని మనవి. ఒకటి, అసలు విఆర్ఎస్ ఆర్వి ఆర్వీఎస్ సాగర్ అనే అతను చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగంలో జూనియర్ అసిస్టెంట్గా నియామకము అయినాడు. ఏం కాదు, స్టార్ట్ చేసా.
అయినాడు. ఇతని అమ్మ నాన్నలు ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు. కానీ ఇతను మెడికల్ ఇన్వాలిడేషన్లో ఇతని అమ్మగారిని రిటైర్మెంట్గా రిటైర్మెంట్ చేపించి ఇతను జూనియర్ అసిస్టెంట్గా నియామకం అయినాడు. అతను జూనియర్ అసిస్టెంట్గా నియామకం అయినప్పుడు అతని నాన్న ప్రభుత్వ ఉద్యోగంలోనే ఉన్నారు. ఒక కుటుంబంలో ఒకరు ఒక వ్యక్తి డిపెండెంట్గా ఉన్నప్పుడు మరొకరు ప్రభుత్వ ఉద్యోగం తీసుకోవడము చట్ట వ్యతిరేకము. కానీ ఈ సాగర్ ఇటు విషయాన్ని దాచిపెట్టి చట్ట వ్యతిరేకంగా మెడికల్ ఇన్వాలిడేషన్లో జూనియర్ అసిస్టెంట్గా ప్రభుత్వ ఉద్యోగం తీసుకున్నాడు. ఈ విషయమై ఫిర్యాదు చేయగా అప్పటి జిల్లా కలెక్టర్ గారు కొత్తగూడెం ఆర్డీఓ రవీంద్రనాథ్ గారిని విచారణాధికారిగా నియమించడము జరిగింది. కానీ ఎటువంటి విచారణ జరపకుండా ఈ సాగర్ పైరవి చేసే అధికారుల మీదకు ఒత్తిడి తెచ్చి ఎటువంటి విచారణ జరగకుండా చేసినాడు. అంటే ఈ రవీంద్రనాథ్ ఆర్డీఓ కొత్తగూడెం ఉన్నది చాలా కాలం క్రితం, నాకు తెలిసి రెండు వేల పదహారులోనో ఏమో ఆయన ఆర్డీఓగా ఉన్నారు. ఆ కాలంలో రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నా కూడా అప్పుడు జరిగిందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సుదీర్ఘకాలంగా ఈ సాగర్ ఇక్కడ ఉంటున్నట్టుగా దీన్ని బట్టి అర్థమవుతుంది. రెండో పాయింట్, ఇతను యూనియన్ లీడర్ అనే వంకతో కార్యాలయంలో అసలు ఎటువంటి పనులు చేయడు, అంటే విధులు నిర్వహించడు అనమాట. అసలు ఇతను ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని ఫైల్స్ సర్క్యులేట్ చేశాడో చూస్తే ఇతడి మొత్తం కథలు అర్థమవుతుంది. ఇతను ఎప్పుడు చూసినా టూర్లోనే ఉంటూ విధులకు హాజరు అవ్వకుండానే హాజరు పట్టికలో వారానికి ఒకసారి మొత్తం సంతకాలు ఒకేసారి చేస్తాడు. అసలు ఇతడికి ఎన్ని రోజులు సెలవులు ఉంటాయి? ఇలా ఎటువంటి సెలవులు తీసుకోకుండా ప్రభుత్వ ఉన్నతాధికారుల అనుమతి తీసుకోకుండా హెడ్ క్వార్టర్స్ లాంటి దాటి వెళ్ళడం కూడా చట్ట ప్రకారం నేరం. ఈ విషయమై కూడా విచారణ జరిపించగలరు. మూడో పాయింట్, ఈ సాగర్ తప్పుడు కులపత్రము పొందినాడు. ఇతడి నాన్న ఓసి బ్రాహ్మణి, ఉమ్మ ఉన్నత వర్గానికి చెందినవారు. కానీ సాగర్ వేరే కులానికి సంబంధించిన కుల సర్టిఫికెట్ తీసుకున్నాడు. ఈ విషయమై కూడా విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోగలరు. ఇక్కడ నాకున్న అవగాహన మేరకు కుల సర్టిఫికెట్లు తీసుకునేటప్పుడు తల్లిదండ్రి ఏ కులమో వాళ్ళ ఇష్ట ప్రకారం తీసుకోవచ్చు అని ఒక జీవో ఉన్నట్టు తెలిసింది. అది కూడా పరిశీలించవచ్చు. చూద్దాం ఏది సరి ఏదైతే అది చట్టబద్ధం ఏదైతే అది సపోర్ట్ చేయొచ్చు. ఇతనికి పోస్టింగ్ భద్రాచలం. కానీ ఇతను గత మినిస్టర్ గారైన పువ్వాడ అజయ్ కుమార్ గారిని అడ్డం పెట్టుకొని అతని పలుకుబడితో ఖమ్మం వచ్చి తిష్ట వేసి కూర్చున్నాడు. అసలు ప్రస్తుతం ఇతడి పోస్టు ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాలకు బదిలీ అయింది. కావున ఇతను మళ్ళీ భద్రాచలం వెళ్ళి రిపోర్టు చేయాలి. కానీ అంటే డిపో డిప్యుటేషన్ మీద వచ్చినప్పుడు అక్కడ రిపోర్ట్ చేసి ఎటుపోమంటే ఎటుపోవాలి. ఈ సాగర్ భద్రాచలం వెళ్లకుండా అధికారులను సిబ్బందిని బెదిరిస్తూ ఖమ్మంలోనే తిష్టవేసి చట్ట వ్యతిరేకంగా పనిచేయుచున్నాడు. మరియు ఇతడికి ఇక్కడ చట్ట వ్యతిరేకంగా జీతం చేయుచున్నటువంటి సంబంధిత శాలరీ డ్రాయింగ్ ఆఫీసర్ మీద కూడా వ్యతిరేకంగా కూడా చర్యలు తీసుకు అంటే డ్రాయింగ్ శాలరీ ఇచ్చే డ్రాయింగ్ ఆఫీసర్ కూడా ఇతన్ని సహకరిస్తున్నాడని దీని అర్థం. ఇతని హయాంలో నియామకమైనటువంటి ఖమ్మం జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలకు సంబంధించి భారీ మొత్తంలో లంచాలు తీసుకొని చట్ట వ్యతిరేకంగా చాలామందిని నియమించాడు. కావున ఇతని హయాంలో నియామకమైనటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కూడా విచారణ జరిపించగలరు. అయితే ఇక్కడ వచ్చే ఇబ్బంది ఏంటంటే ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో చేరిన వాళ్ళు వాళ్ళ స్వయంగా నేను కలిసి మీరు నిలబడితే మేము సహకరిస్తాం అని రెండు మూడు సంవత్సరాల క్రితమే వాళ్ళు ఏదో ధర్నానో బొర్నానో చేస్తుంటే స్వయంగా పోయి చెప్పి మీరు థర్డ్ పార్టీకి లంచం ఇచ్చి ఉద్యోగాల్లో చేరారు, వాళ్ళు మీ డబ్బులతోటే మీ వడ్డీనే మీకు ఇస్తున్నారు, పిఎఫ్ ఇటువంటి మీకు చెల్లించట్లేదని తెలిసింది, మీరు ఒక్కళ్ళిద్దరైన స్టేట్మెంట్ ఇస్తే మేము దాన్ని బయట పెడతామని పువ్వాడ అజయ్ కుమార్ నియంత పరిపాలనలోనే మేము ధైర్యం చెప్పినాం. కానీ వాళ్ళు ముందుకు రాలే. కాబట్టి అసలు వాళ్ళు ముందుకు రాకుండా ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా ఏ ఇటువంటి పరోక్ష ఉత్తరాలు రాసినందువల్ల ఉపయోగం లేదనేది నాకున్న అభిప్రాయం. సరే, నాలుగో ఆరో పాయింట్, ప్రభుత్వ వైద్య విధాన పరిషత్ మరియు సూపరింటెండెంట్ కార్యాలయంలో సిబ్బందిని వారి సెక్షన్లు మార్చకుండా చాలా కాలంగా ఒకే వారికి ముఖ్యమైన సెక్షన్స్ ఇచ్చి అందులోనూ ఆర్థిక లావాదేవీలు ఉండే సెక్షన్లు అతడి తమ్ముడికి అనగా సత్యనారాయణ అనే అతనికి ఇచ్చి వారి ద్వారా భారీ పెద్ద మొత్తంలో బిల్లులు క్లెయిమ్లు చేపించి ప్రభుత్వ ధనమును దోచుకొని తింటున్నాడు. అసలు హాస్పిటల్లో ఎటువంటి పనులు చేయకుండానే పనులు చేసినట్టుగా నాగేశ్వరరావు అనే కాంట్రాక్టర్ ద్వారా తప్పుడు బిల్లులు పెట్టించి ప్రభుత్వ ధనమును దోచుకు తింటూ ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ప్రభుత్వ ధనమును వృధా చేస్తున్నారు. ఈ విషయమై కూడా విచారణ జరిపించగలరు. ఈ విషయం ఎన్నికలు ఎప్పుడెందుకు చెప్పలేదండి? అప్పుడు అటు ఇటు కాకుండా ఉన్నారా మీరు? ఇతను చేసే అరాచకాలకు సంబంధించి వీర నరసింహారెడ్డి అనేవారు గతంలో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి మాకెందుకు ఈ కానీ ఈ సాగర్ అని అతని పలుకుబడితో అట్టి ఫిర్యాదును తొక్కిపట్టి అట్టి ఫైల్ను కూడా స మాయం చేశాడని తెలిసింది. అంతేకాకుండా జిల్లా ప్రధాన పర్యవేక్షణ అధికారి కార్యాలయం సిబ్బంది కూడా లిఖితపూర్వకంగా ఈ సాగర్ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఈ సాగర్ అతని రాజకీయ పలుకుబడితో అధికారులకు లంచాలు వెదజల్లి అతని మీద విచారణ జరగకుండా చేయడమే కాకుండా అతనికి సంబంధించిన ఫైల్స్ అన్నింటినీ కూడా కనపడకుండా మాయం చేసినాడు. ఈ సాగర్ చేసే అవినీతి అక్రమాల్లో ఇదే జిల్లా ప్రధాన పర్యవేక్షణ అధికారి కార్యాలయంలో ఫైనాన్స్ సెక్షన్లో సీనియర్ సహాయకులు పనిచేసే ఇతని తమ్ముడు అయినటువంటి సత్యనారాయణతో కుమ్మక్కై అన్న తమ్ములు కలిసి తప్పుడు బిల్లులు ప్రవేశపెట్టి ప్రభుత్వ ధాన్యాన్ని అక్రమంగా దోచుకు తింటున్నారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వ వైద్య కళాశ వైద్యశాలలో నియామకాలు ఇస్తామని కార్యాలయంలో పనిచేసే జ్యోతి అనే సీనియర్ సహాయకురాల చేత భారీగా పెద్ద మొత్తంలో లక్షల రూపాయల డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు ఇవ్వనందువలన వీరి మీద ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే సిబ్బంది అనగా sex section
Sanitation security
sanitation security guards and patient care సిబ్బంది అప్పటి అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడమే ఫిర్యాదు చేయగా ఇటు విషయాలు వాస్తవమేనని ఫిర్యాదులో తేలినందున ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు జ్యోతి అనే సీనియర్ సహాయకురాలి మీద తగు చర్యలు తీసుకున్నటకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు.
patient.
కానీ ఈ అవినీతి సొమ్ము పెద్ద మొత్తంలో షాడో ముసుగులో జ్యోతి చేత సాగర్ వసూలు చేపించినాడు. కావున ఈ జా జ్యోతి అనే మీద కూడా నాకు కొన్ని సమాచారాలన్నీ లేడీ కేడీ రౌడీలాగా వ్యవహరిస్తుందని కూడా తెలుస్తుంది. జ్యోతినా బోతినో తెలియదు. ఇట్టి విషయం బయటికి పొక్కకుండా ఉండుటకై అప్పటి మినిస్టర్ అజయ్ కుమార్ గారి ద్వారా పైరవి చేపించి, అజయ్ కుమార్ గారి అనటం ఉంది ఎందుకమ్మా మళ్ళీ, ఈయన బుద్ధిమంతుడు కాదు కదా, దొంగలకి ఏజెంటు, ఈ దొంగలు వాళ్ళు తలా ఇంత పంచుకుంటారు, ఇక గారు ఎందుకు మళ్ళీ రాశారు? పైరవి చేపించి అట్టి ఫైల్ను కూడా సాగర్ మాయం చేసినాడు. సాగర్ అని గారం లేదు మరి, ఇద్దరిని అంటే గారునా లేకపోతే ఇద్దరు దొంగలే కాబట్టి గారు అనకుండా ఉండాలి. ఈ విషయము ఒకరోజు జ్యోతి గారు, మళ్ళీ జ్యోతి గారు అన్నారు ఎందుకు, మాతో చెప్పుకొని కన్నీరు మున్నీరై విలపించినారు. ఎందుకు కన్నీరు మున్నీరయ్యారు మరి? ఈ విధంగా కూడా మహిళలను అడ్డుపెట్టుకొని అతని వక్రబుద్ధితో, మోసపు తెలివితేటలతో, మోసపూరితమైన కుట్రలతో సాగర్ అక్రమంగా భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసినాడు. మరియు నర్సింగ్ పరీక్షల ప్రతి సంవత్సరం ఇతని ఆధ్వర్యంలోనే జరగాలని గొడవ చేసి మరి గత పదిహేను సంవత్సరాల నుండి ఇతనే పరీక్షల నిర్వహణ చూస్తుంటాడు. ఇతనికి సహాయకురాలుగా అసలు కార్యాలయానికి సంబంధం లేని వినయ్ భాస్కర్ ఈడోడు అనే అవుట్సోర్సింగ్ ఆపరేటర్ నియమించుకుంటాడు. ఎందుకనగా నర్స్ నర్సింగ్ పరీక్షలప్పుడు ప్రైవేట్ నర్సింగ్ కాలేజీ యాజమాన్యాల చేత డీల్ మాట్లాడుకొని బేరం కుదుర్చుకొని ఒక్కొక్క కాలేజీ నుండి ఐదు లక్షలు రూపాయలు తీసుకొని విద్యార్థులు చూసి రాసేలా వినయ్ భాస్కర్ సహాయంతో సకల సౌకర్యాలు ఇస్తూ ఉంటాడు. అసలు ఈ వినయ్ భాస్కర్ అనే అతన్ని అవుట్సోర్సింగ్, ఇంకో పేజీలోకి వెళ్దాం, ఆపరేటర్గా నింది నియమించింది కూడా ఇతనే. మరియు సాగర్ చేసే ప్రతి పనికి లంచము ముట్ట చెప్పాల్సిందే. ఈ లంచాలు వసూలు చేయడానికే మరి ఈయన వినయ్ భాస్కరు.
మరియు ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించిన సాగర్ ఇప్పటి వరకు ఫైనాన్స్ హ్యాండ్ ఓవర్ చేయకపోగా మిగులు నిధులు అనగా ఆరోగ్య శ్రీ మరియు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఫండ్స్ కూడా పూర్తిగా ఖాళీ చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. మెడికల్ కాలేజీ నుండి ఫైనాన్స్ హ్యాండ్స్ ఓవర్ ఓవర్ చేయమని ప్రభుత్వ వైద్య కళాశాల సూపరింటెండెంట్ కార్యాలయం వారికి రెండుసార్లు మెడికల్ కాలేజీ వారు లేఖలు పంపించి ఉన్నారు. అయినప్పటికీ సాగర్ అటు లేఖలను చెత్తకుప్ప పాలు చేసి మెడికల్ కాలేజీ వారికి ఫైనాన్స్ హ్యాండ్ ఓవర్ చేయకుండా అతని దగ్గరనే అట్టు పెట్టుకుని ఇక్కడ మలిగింది. అంతేకాకుండా ఈ సాగర్ చెప్పింది సూపరింటెండెంట్ గారు చేస్తారని, ఎక్కడి సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతారని, ప్రతి సంవత్సర సంతకానికి సాగర్ వసూలు చేసిన డబ్బులో కొంత సూపరింటెండెంట్కి ముట్ట చెప్తాడని సాగర్ చెప్పుకుంటున్నాడు. అంటే నేను ఒక్కడే తీసుకుంటున్నా, ఆయనకి ఇంత ఇస్తున్నా కదా అని చెప్పిన మాట. ఒక సూపరింటెండెంట్ని కూడా తక్కువ చూపుతో చూస్తూ కులం పేరుతో తక్కువగా చేస్తూ మాట్లాడుతుంటాడు. ఇతని కులం ఏంటో అతని కులం ఏంటో స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే కుల సర్టిఫికేట్ మార్చుకున్నారని మీరే చెప్పారు. అయినప్పటికీ ఈ సాగర్ వెనక గత మాజీ మున్సిపల్ మినిస్టర్ అండదండలు ఉండడం వలన సూపరింటెండెంట్ గారు ఏమి చేయలేక దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఎందుకే ఎందుకు ఉండాలి దిక్కుతోచని స్థితిలో? ఇక్కడ కాకపోతే ఇంకొకడ ఉద్యోగం చేయొచ్చు కదా, ఇతన్ని బయట పెట్టొచ్చు కదా. అతను చెప్పిన తప్పులే, అతను చేసిన ఏమన్నా ఉన్నాయో. సాగర్ సహకరించడానికి పరిస్థితి ఏర్పడింది. ఏం ఆయన తరపున మీరు వకాల్తా ఎందుకమ్మా? కావున దయచేసి సాగర్కి సంబంధించి విచారణ నివేదిక సూపరింటెండెంట్కి అందకుండా అడగకుండా వేరే అధికారుల చేత విచారణ జరిపించవలసిందిగా, అంటే సూపరింటెండెంట్ ద్వారా కాకుండా చేయమంటున్నారు. ముఖ్యంగా మేము అనగా ప్రభుత్వ వైద్య కళాశాల మహిళా సిబ్బంది కుటుంబ సభ్యులము అయిన మేము ఎందుకు ఈ ఫిర్యాదు చేస్తున్నామనగా, సాగర్ మా కుటుంబ మహిళలను మరియు ఇతర మహిళా సబ్ నర్సులను కూడా మానసికంగా వేధిస్తూ బయటికి చెప్పుకోని విధంగా మాట్లాడతాడు. మా ఈ మహిళా బాధితులు ఎప్పుడైనా వారి యొక్క ఇంక్రిమెంట్, సరెండర్ లీవ్స్, ఇతర కార్యాలయాల పనుల నిమిత్తమై కార్యాలయానికి వెళ్ళగా అతని రూమ్లోకి పిలిచి మహిళల మీద చెప్పుకోలేని విధంగా చోట చేతులు వేస్తూ చెప్పుకోలేని చోట చేతులు వేస్తూ వేసి అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటాడు. ఇతను ఒకరిద్దరు నర్సింగ్ సిబ్బందిని, సోఫియా, లావణ్య అనే సిబ్బందిని అతనికి అనుకూలంగా పెట్టుకొని వీళ్ళిద్దరు ఏజెంట్లేము. ఎవరైనా ఫిర్యాదు చేస్తామని కూడా ఫిర్యాదు చేయకుండా ఉండుటకే వారి ద్వారా మహిళా నర్సులను ఒత్తిడి చేస్తుంటాడు. మరియు వీరిద్దరికీ అందరిలాగా డ్యూటీలు వేయకుండా సాగర్ వీటికి సహాయం వీరికి సహాయం చేస్తూ వీరికి మాత్రం విధుల సమయంలో ప్రత్యేక మినహాయింపులు ఇస్తాడు. కావున విచారణ జరిగే సమయంలో వీరిని మినహాయించి వీరిని పరిగణలో తీసుకోకుండా అని అర్థం, మిగతా వారిని విచారించగలరు. కావున తమరి మనవి చే తమరికి మనవి చేయనది ఏమనగా, తమరు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ చేత విచారణ జరిపించి ముఖ్యంగా సాగర్ నియామకానికి సంబంధించి సాగర్ కులానికి సంబంధించి, ఇతని పోస్టింగ్ సంబంధించి మరియు ఇతను చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణ జరిపించి తక్షణం సాగర్ని ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాల కార్యాలయం నుండి బదిలీ చేసి మరియు ఇతను చేసిన అక్రమాలకు సంబంధించి చట్టపరంగా కూడా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలని మనవి చేయుచున్నాము. ప్రభుత్వ ప్రధాన వైద్యశాల మహిళా నర్సింగ్ కుటుంబ సభ్యులు అని ఇద్దరు సంతకాలు చేశారు. నేనేమంటానంటే మీరు నిజంగా వేధింపులకు గురైతే మీరు ఇక్కడ కాకపోతే ఇంకొకడు ఉద్యోగం చేస్తారు. ఇతని మీద ఇప్పుడు అప్పుడంటే మినిస్టరు అజయ్ కుమార్ ఉన్నాడు, సరే అయిపోయింది గతం గత. ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది, మీరు ఓపెన్గా వచ్చి తుమ్మల గారిని కలిసి మీరే డైరెక్ట్గా లెటర్ నాకు ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరిగింది, ఆ బిల్లు ఈ బిల్లు ఇట్లా చేసుకున్నాడు, వేరు వేరు ఫిర్యాదులు ఒక్కొక్క అంశానికి ఒక్కొక్కరికి సంబంధించి ఒక్కొక్క ఫిర్యాదు ఇచ్చి ఫిర్యాదు చేయండి. డైరెక్ట్గా వాళ్ళకి రాశారు కాబట్టి మినిస్టర్ గారికి మీరు అందరూ వచ్చి ఒకసారి చెప్పి లేదా అట్లా చేయండి. రెండోది, మీరంతా మా యొక్క బిఎంఏపి యూట్యూబ్ ఛానల్కి వచ్చి అక్కడ కూడా మీరు డైరెక్ట్ పెడితే నేనే వీడియో పెట్టి ఆ వీడియోని సీఎం గారికి కూడా పంపించినట్టు చేద్దాం. కాబట్టి ఇటువంటి దొంగల అరాచకాల ముఠ, అక్రమార్కుల అవినీతి ముఠ చాలామంది జైలుకు పోయారు. ఈ సాగరో బోగరో ఈయన కూడా జైలుకి పంపించే పని చేయండి. అవి పెట్టుకోకుండా గతంలో కనుక ఈ సావిత్రి ఎటువంటి నిందలు మోసినా కూడా కష్టాలు వచ్చినా జాగ్రత్తగా ఎవరి మీద ఎవరికి పాపం తగలకుండా మాకు న్యాయం చేయాలని కోరుకునేటట్టు రోజులు కావి. మహిళా చైతన్యం ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. కాబట్టి మీ చైతన్యాన్ని, మీకు జరిగిన అన్యాయాన్ని ఇప్పుడున్న ప్రభుత్వంలో చెప్పి ఓపెన్గానే బయటపడి మీరు అతన్ని ఎక్కడ పంపించాలనో, తిరిగి భద్రాచలం పంపిస్తారా, మీరు గట్టిగుంటే జైలుకి పంపిస్తారా, మీరే ఆలోచించుకొని చేయండి. ఆ క్రమంలో మేము మీరు ఓపెన్గా బయటపడితే మీకు మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు కోయిన్ వెంకన్న, నా phone number eight nine eight five eight four seven six three four. దీంట్లో ఫోన్ నెంబర్ కూడా కవర్లో రాశారు. కవర్ ఎక్కడ ఉంది రమా? సరే ఏదైనా.